Ongole నగరంలో ఎమ్మెల్యే దామచర్ల నేతృత్వంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. A1 function హాల్లో ఏర్పాటు చేసిన మేళాకు యువతీ యువకులు, నిరుద్యోగులు భారీగా తరలివచ్చారు. సుమారు 3650 మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా 1262 మందికి సుమారు 30 కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుద్యోగుల కోసం ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు భారీ స్థాయిలో అభ్యర్థులు హాజరు కావడం సంతోషంగా ఉందన్నారు. ఉద్యోగాలు రాని వారు నిరుత్సాహపడవద్దని చెప్పారు. ప్రతి ఒక్కరూ అవకాశాలను అందిపుచ్చుకొని ఉన్నతంగా ఎదగాలని సూచించారు.
ఇప్పుడు దగ్గర దగ్గర 1262 మందికి జాబులు కన్ఫామ్ చేశామని చెప్పేసి మన వాళ్ళంతా కూడా చెప్తున్నారు. పొద్దున మనకి 3600 మంది రిజిస్టర్ అయ్యారు. దాంట్లో 1262 మందికి ఈరోజు జాబులు వచ్చినాయి. చాలా సంతోషం. మనస్ఫూర్తిగా మన వాళ్ళు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు కూడా శాలరీ తక్కువ లేకపోతే ఇంకోటో అనుకోకుండా అందరూ జాయిన్ అవ్వండి. ఈరోజు 15,000 అయినా కూడా చెన్నై ఉంది. ఇందాక ఆడపిల్లలందరూ కూడా అందరికీ చెన్నై వచ్చినాయి. వచ్చినా కూడా మీరు జాయిన్ అవ్వండి. మీరు చేసే పనికి అవే పెంచుతారు. ఒక సంవత్సరం 12,000 ఇస్తారు, నెక్స్ట్ వచ్చే ఇంకో 10,000 పెరుగుతాయి. మనం చేసే యాక్టివిటీని బట్టి ఉంటుంది. ముందు ఎంటర్ అవడం ఇంపార్టెంట్. ఒకసారి ఎంటర్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మనం చేసే పని, మనం చేసే కష్టాన్ని ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. మీరు కూడా కష్టపడి పనిచేయండి. తప్పకుండా కూడా భవిష్యత్తు మీకు బాగుంటుంది. రేపు గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఏమన్నా కూడా అప్లికేషన్స్ పడి దానికి ఏదైనా జరిగితే కూడా దాంట్లో కూడా మీరు అప్లై చేయండి. మా వంతు మేము కృషి చేస్తాం. తప్పకుండా మీకు మేలు జరిగేటట్టు అన్ని విధాలుగా కూడా మా కృషి మేము ఎప్పుడు చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ, మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మన వాళ్ళంతా కూడా ఏదైతే షార్ప్ ఇండియా టీమ్ బాజీ గారు కూడా వాళ్ళ పాపం నెల రోజుల నుంచి ఒక మంచి ఎక్సర్సైజ్ చేసి వచ్చారు. ఈ 1262 మంది కానీ చేరితే ఆ కుటుంబాలు కూడా సంతోషంగా ఉంటాయి. నేను కూడా మానిటరింగ్ చేస్తాను, ఎంతమంది చేరారు, ఎంతమంది చేరలేదు, ఇవన్నీ కూడా నేను కూడా 10 డేస్ తర్వాత నాకు అప్డేట్ వస్తుంది. నేను కూడా మళ్ళా చేరిన వాళ్ళందరితో మళ్ళీ పర్సనల్గా ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడతాను. కాబట్టి ఎక్కడి నుంచి వచ్చి పొద్దున్న నుంచి అన్నీ కూడా చేసిన మీ అందరూ కూడా మరోసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.